హాయ్ అండి, నమస్తే. మీ అన్నపూర్ణ. ఈరోజు మనము పచ్చి చేపలండి. పచ్చి చేపలు హాఫ్ కిలో తీసుకున్నాను నేను. పచ్చి చేపలు, కోడిగుడ్లు, వంకాయ, బెండకాయ, మన మామిడికాయ ముక్కలండి. ఎండిపోయిన మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, అవి వేసి నేను పులుసు పెడుతున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎగ్స్ కూడా వేసుకోవచ్చు మనము. ఎగ్స్ కూడా మనకి ఉప్పు, కారం, పులుపు బట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ మూడు కాంబినేషన్ తోటి నేను కర్రీ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఈ ఎండిపోయిన మామిడికాయ ముక్కలు ఒకవేళ అందరి దగ్గర ఉండవు కదండి. ఒకవేళ వద్దనుకుంటే మీరు మాత్రం పచ్చి మామిడికాయని వేసుకోవచ్చు. ఒకవేళ పచ్చి మామిడికాయ కూడా దొరకలేనప్పుడు మామూలుగా చింతపండుతోనే చేసేసుకోవచ్చు అండి. మీ ఇష్టం అది. ఎండుకాయ మామిడికాయ ముక్కలు ఉంటే వేసుకోండి, లేకపోతే పచ్చి మామిడికాయ అయినా వేసుకోండి, లేకపోతే చింతపండు అయినా వేసుకోండి, అయినా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇదిగోండి, మనము వంకాయలు బెండకాయలు కట్ చేసుకునేటప్పటికే మనకి ఎగ్స్ ఉడికిపోతాయి కదా, ఎగ్స్ ఉడకబెట్టేసుకుందామండి. నేను 6 గుడ్లు తీసుకున్నాను. హాఫ్ కిలో చేపలండి. హాఫ్ కిలో చేపలకి నేను 6 గుడ్లు వేస్తున్నాను. మీ ఇష్టం అండి, ఎన్ని గుడ్లైనా వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది. మనకి ఉప్పు, కారం, పులుపు అన్నీ పడతాయండి. చాలా బాగుంటుంది. పొయ్యి పెట్టేస్తున్నాను నేను. ఇదిగోండి, వంకాయలు మనం బెండకాయలు కట్ చేసుకున్నానండి. నేను హాఫ్ కిలో చేపలకి 10 బెండకాయలు వేసానండి. 10 బెండకాయలు వేసాను. వంకాయలు ఏమో 5 వేసుకున్నాను. ఇంకా మీ క్వాంటిటీ మీ చేపలు బట్టి మీరు పెంచుకోండి. నేనైతే హాఫ్ కిలో వేసుకున్నాను చేపలు. నాకు హాఫ్ కిలోకి ఒకటే చేప 8 ముక్కలు వచ్చినాయి. నేను దానికి తగ్గట్టు వేస్తున్నాను. పాతకాలం వంట అండి ఇది. మనం ఇట్లా కలిపెట్టేసుకోవటమే, టేస్ట్ బాగుంటుంది. ఇట్లా తాలింపు వేసుకోవటం అట్లా ఏం లేదండి, మొత్తం ఇట్లా కలిపేసుకోవటమే. కూర మొత్తం కలిపి పెట్టేసుకోవాలి. పాతకాలం అమ్మమ్మలు నానమ్మలు ఇట్లా చేసేవాళ్ళు. మా అమ్మమ్మ చేసేది ఇట్లా. ఇదిగోండి, మొత్తం ఇట్లా కలిపి పెట్టేసుకోవటమే మనము. మామిడికాయ ముక్కలు కూడా ఇగోండి, మనం మంచిగా ఎండబెట్టానండి నేను మామిడికాయల్ని. ఇక మామిడికాయ ముక్కలు ఇవి. చింతపండు ఎక్కువ అవసరం లేదండి, కొంచెం తీసుకుంటే సరిపోతుంది. మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఒక కప్పు ఉల్లిపాయలండి. ఒక కప్పు ఉల్లిపాయలు, కప్పుకు 2 ఉల్లిగడ్డలు వచ్చినాయి. 2 ఉల్లిపాయలు, ఒక 10 దాకా పచ్చిమిరపకాయలు అండి. పచ్చిమిరపకాయలు టేస్ట్ బాగుంటుంది. ఒక రెండే రెండు టమాటాలు వేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, కారం మీకు తగ్గట్టు వేసుకోండి. కొంచెం చేపల పులుసులో కారం ఎక్కువే పడుతుంది. నేనైతే ఒక 3 స్పూన్ దాకా వేస్తున్నాను. పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుందండి. ఉప్పు, కారం, పసుపు కొంచెం ఎక్కువ పడుతుంది. నూనె కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉప్పు కూడా నేను 3 స్పూన్లు దాకా వేసానండి. ఒక హాఫ్ స్పూను మెంతులు, మెంతు పొడి వేయట్లేదు, మెంతులే వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ మెంతులు. ఇప్పుడు ఆయిల్ పోసేసుకుందాం మనం.
చూసుకొని కలుపుకొని మళ్ళీ పోసుకుందామండి. ఆయిల్ కొంచెం చూసుకోవాలి, కలిపేటప్పుడు మనకు తెలిసిపోతుంది ఆయిల్. ఇట్లా ముక్కలన్నీ కలిపేసుకుందాం. ఇదిగోండి, నాకు ఆయిల్ సరిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ ఇప్పుడే వేసేస్తున్నా అండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ సరిపోతుంది. ఎక్కువ మసాలా కూడా అవసరం లేదండి. మనం ఈ వంకాయలు, ఈ బెండకాయలు అవి వేసుకున్నాం కదా, ఎక్కువ మసాలా కూడా అవసరం లేదు దీంట్లోకి. ఇదిగోండి, అల్లం పేస్ట్ కూడా వేసి కలిపేసుకుని ఒకసారి ముక్కలకు బాగా పడుతుంది అల్లం పేస్ట్ ఇప్పుడే వేసేసుకుంటే. ఇప్పుడు చింతపండు అండి, చిన్న ఉసిరికాయ సైజ్ ఎంత అండి, ఎక్కువ కాదు. ఇదిగోండి, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టేశాను. ఇదిగోండి, చిన్న కొంచెం అంత, మనం మామిడికాయ వేసుకున్నాం కదా, కొంచెం అంత అంతే. కొంచెం అంత చింతపండు పులుసు కూడా వేస్తే మామిడికాయలు పులుపు వేరు ఉంటుంది, చింతపండు పులుపు వేరు ఉంటుందండి. టేస్ట్ బాగా వస్తుంది మనకి అది ఇది వేసుకుంటే. ఇదిగోండి, పులుసు పోసేస్తున్నాను నేను. మీకు ఎంత పులుసు వస్తుందో పులుసు మొత్తం వేసుకోండి, కొంచెం అంతే కదా, మనకి ఎంత పులుసు వస్తే అంత పులుసు పోసేసుకోండి. నేను పులుసు అంత తీసేసానండి ముక్కల్లో, చింతపండు నుంచి పులుసు అంత తీసేసాను. నాకు ఇంతవరకు వచ్చింది రసము. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాము. ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి, మనం ముక్కలు మునిగే వరకు వాటర్ పోసేసుకోవాలి. ఈ పాతకాలంలో వంట అండి, మనం ఇట్లా కలిపెట్టేసుకోవటం అన్నీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ పొయ్యి పెట్టేసేసుకుందాం ఇంకా. ఇదిగోండి, నేను పొయ్యి మీద పెట్టేసాను, ఇవి ఉడుకుతూ ఉంటుంది. పక్కన గుడ్లు ఉడుకుతున్నాయండి. మనం కొంచెం సగం పడ కూర ఉడికిపోయిన తర్వాత మనం గుడ్లు వేసేసుకుందాము. ఇదిగోండి, నేను గుడ్లు మొత్తం శుభ్రంగా ఉడకబెట్టేసుకొని పొట్టు తీసేసి ఇట్లా ఇట్లా ఘాట్లు పెట్టేశాను. మనకి ఇట్లా ఘాట్లు పెట్టేసుకుంటే ఏంటంటే పులుపు, ఉప్పు, కారం బాగా పడతాయి గుడ్లు కూడా, టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. ఒకసారి చూసుకుందామండి కర్రీ. ఇదిగోండి, మనకి 80% ఉడికిపోవాలి. సగం ఉంది, సగం ఉడుకుతుంది అనగానే మనం గుడ్లు వేసేసుకోవాలండి. అప్పుడు కానీ మనకి గుడ్లకి పులుపు ఇవన్నీ పడతాయి బాగా. కొంచెం ఉందనగానే సగం పడి ఉడికిపోయినాకనే వేసేసుకోవాలి గుడ్లు. నేను 6 గుడ్లు వేస్తున్నానండి. 6 గుడ్లు వేసేసి కొంచెం కరివేపాకు వేస్తున్నా. కొంచెం కరివేపాకు వేసేసి మనం గంటి పెట్టొద్దండి, ఇట్లా తిప్పేసేసుకుందాము. ఇట్లా తిప్పేసి మళ్ళీ ఉడికించేసుకుందాం కాసేపు. చాలా నీరు ఉంది కదా, మొత్తం ఉడికిపోయాక ఉడికించుకుందాం. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడిప్పుడే ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. మసాలాలు ఏమి ఎక్కువ వేయట్లేదండి. ఫస్ట్ నేను కలిపెట్టేటప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసాను. ఇప్పుడు 2 స్పూన్లు ధనియాల పొడి వేస్తున్నాను. ఇదిగోండి, ఒకటే ఒక స్పూన్ మనం జీలకర్ర పొడి వేస్తున్నాము. ఇంకా అంతే అండి మసాలాలు, ఇంకేం మసాలాలు వేయట్లేదు నేను. కొంచెం అంతా కొత్తిమీర వేసేసుకున్నాము. కొత్తిమీర వేసేసి ఒక్కసారి కలిపెట్టేసుకొని టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి.
ఇదిగోండి, ఒకసారి ఇట్లా మన గంట అయితే పెట్టద్దు, ఒకసారి ఇట్లా కలిపి పెట్టేసేసి మూత పెట్టి కొంచెం మంట తగ్గించేసేసుకోండి. మనకి దగ్గరికి అయిపోతుంది అప్పుడు. ఇప్పటికే చాలా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు కొంచెం మంట సిమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి, మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. కర్రీ బాగా దగ్గరికి అయిపోయింది, చూసారు కదా, చాలా దగ్గరికి అయిపోయిందండి. ఇంకా ఆపేస్తున్నా గ్యాస్ నేను, అయిపోయింది. ఇంకా ఇదిగోండి అయిపోయిందండి మన పచ్చేపలు, కోడిగుడ్లు, బెండకాయ, వంకాయ, పచ్చి మామిడికాయ ముక్కలు ఎండబెట్టుకుని వేసుకుంటాం కదా, అవి వేసి చేశాను పులుసు అండి. పాతకాలం వంట, మా అమ్మమ్మ చేసేది. చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి, అదిరిపోతుంది. రైస్లోకి చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.